Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నతస్థలములమీద ఆయన నన్ను నడవజేయును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. వాక్యమును వినగానే మనకు అర్థమయ్యేది ఏంటంటే దేవుని యొక్క కృప మనకు బలమై ఉన్నది. ఆయన ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన మన పట్ల కృప చూపిస్తున్నాడు. ఆయన కృపయే మనకు బలము. ఆయన కృపను బట్టి మనం బ్రతుకుతూ ఉన్నాము. మనము మన బలహీనతలలో ఆయన యొక్క బలము పరిపూర్ణమవుతూ ఉన్నది. అదంతా కూడా దేవుని కృప ద్వారానే మనము బలమైనటువంటి వారము అని మనకు అర్థమవుతున్నది కదా. దేవుడు ఇంత గొప్ప కృప చూపిస్తున్నందుకు దేవునికి వందనములు. హబక్కూకు గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ ప్రవక్త మొట్టమొదటి అధ్యాయమును అనేక ప్రశ్నలతో మొదలు పెడతాడు. మనం అనుకుంటూ ఉంటాము, మనము అసలు ప్రశ్నించొచ్చా దేవుణ్ణి, దేవుడు అలా ప్రశ్నిస్తే ఊరుకుంటాడా అని. అనేక మార్లు దావీదు కూడా అలాగే ప్రశ్నించాడు. అయితే ప్రశ్నించటం తప్పేం కాదు. అయితే మనము దేవుని జవాబును కూడా పొందుకోవాలి, జవాబును ఎదురు చూడాలి. మనము చాలాసార్లు ఏం చేస్తామంటే ప్రశ్నిస్తాము, కానీ జవాబు కొరకు ఎదురు చూడము. అందువలన మనకు జవాబు దొరకదు. సరికదా మనకు మనశ్శాంతి కరువైపోతుంది. మన పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, నాకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఇన్ని శ్రమలు, నేను ఎందుకు ఈ విధంగా వెనకబడిపోతున్నాను, నేనెందుకు చదువుకోలేకపోతున్నాను, నాకెందుకు ఉద్యోగం రావడం లేదు, నాకెందుకు వివాహం కావడం లేదు, మాకెందుకు పిల్లలు కలగడం లేదు, ఇలా రకరకాలుగా నాకెందుకు ఈ వ్యాధి, ఇలా రకరకాలుగా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అయితే ఆ ప్రశ్నల కొరకు మనము దేవుణ్ణి అడిగినప్పుడు మనము ఆ ప్రశ్నలను గురించి జవాబు కూడా ఎదురు చూడాలి కదా. అయితే మన జీవితాన్ని కూడా మనము ప్రశ్నించుకోవాలి. మన జీవితం ఎలా ఉంది? మనము దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నామా? మనము దేవునికి అనుకూలంగా జీవిస్తున్నామా? దేవుని వాక్యాన్ని చదువుతున్నామా? ధ్యానిస్తున్నామా? ప్రార్థిస్తున్నామా? దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నామా? ఇవి కూడా మనలో ఉండాలి కదా. పరిశుద్ధంగా జీవించమని దేవుడు మనకు చెబుతూ ఉన్నాడు. మరి మనం పరిశుద్ధంగా జీవించినట్లయితే మనకు అనేకమైనటువంటి ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. మనము ధైర్యంగా దేవుణ్ణి అడగవచ్చు. కానీ మనము మన ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ మనం ప్రశ్నించడం అంటే ఆ ప్రశ్నించడానికి మనకు అలా ప్రశ్నించడానికి మనకు అధికారం లేదు. ప్రవక్త అయిన హబక్కూకు ఎంతగానో అడుగుతున్నాడు, నేను ఇన్నాళ్ళు మొరపెడుతున్నాను కానీ నువ్వు ఆలకించటం లేదు, ఇంత బలాత్కారం జరుగుతున్నది ఈ లోకంలో, అంటే ఇశ్రాయేలీల పట్ల, అయినా నీవు రక్షించటం లేదు. నేను ఈ విధంగా వీళ్ళ పట్ల ఇలా దోషం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఉండాల్సిందేనా? నాకు ఈ ఊరట ఎప్పుడు దొరుకుతుంది? నా బాధ అంతా నువ్వు ఊరికే చూస్తూ ఊరుకున్నావే, ఇక్కడంతా ప్రజలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉన్నావే, ఎక్కడ చూసినా నాశనము బలాత్కారము అగపడుతూ ఉన్నది, కలహాలున్నాయి, జగడాలున్నాయి, ఈ విధంగా ఉన్నాయి కదా అని అతడు అడుగుతూ ఉన్నాడు. ఇదంతా కూడా కరెక్ట్గా నేటి కాలంలో ఉన్నట్లే ఉంది కదా. ఇప్పుడు కూడా అంతే, మనము ఈ లోకంలో అనేక రకాల భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాము. ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే నిజంగా మనము ఏం చేయలేని స్థితి, ఏమి అంటే ఆలోచించలేని స్థితి, అన్యాయం జరుగుతున్నది, అనేక భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. పేదలు బీదలు అన్యాయం పొందుతూ ఉన్నారు, అనుభవిస్తూ ఉన్నారు. వారు ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉన్నారు, న్యాయము జరగడం లేదు. మరి ఇలాంటి పరిస్థితులలో మరి మనం కూడా ఇలాగే ప్రశ్నించాల్సి వస్తుంది దేవుణ్ణి. అయితే దేవునికి ఒక సమయం ఉన్నది. దేవుడు తప్పకుండా ఒక ఖచ్చితమైన సమయంలో తన ప్రణాళిక చొప్పున మన పట్ల దేవుడు కృప చూపిస్తాడు. అందుకే దేవుడు హబక్కూకు ప్రవక్తకు చెప్తూ ఉన్నాడు, వీళ్ళంతా ఈ విధంగా చేస్తున్నారు, వీళ్ళంతా చాలా భయంకరంగా మరి ఇశ్రాయేలీలను దుఃఖ పెడుతూ ఉన్నారు. అయితే మీరు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను తగిన సమయంలో వారి పట్ల జరిగినటువంటి అన్యాయాన్ని సరిచేస్తాను, నేను వారికి ఉపశమనమును ఇస్తాను, నేను వారికి శాంతిని ఇస్తాను అని దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. అప్పుడు హబక్కూకు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఆ విషయాన్ని గురించి దేవునికి చెప్తూ ఉన్నాడు. దేవా, సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుము అని చెప్తూ, నువ్వు కోపిస్తున్నావు నిజమే, ఎందుకంటే ఇశ్రాయేలీలు చాలా విరోధంగా ప్రవర్తించారు, నీకు విరోధంగా ప్రవర్తించి, నీకు విరోధంగా విగ్రహారాధన చేసి, నీకు విరోధంగా అన్యులను అనుసరించి నీకు ఎంతగానో దుఃఖం కలుగజేశారు. కాబట్టే వారి పట్ల ఈ విధంగా నాశనం కలుగుతూ ఉన్నది. అయితే నీవు ఎంతగానో క్షమించే దేవుడవు కదా, నువ్వు కోపిస్తున్నావు, అయినప్పటికీ కూడా వాత్సల్యం చూపించు ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. తగిన సమయంలో ఆయన మహోగ్రుడై జనములను అణగద్రొక్కుతున్నాడు. జనులను రక్షించడానికి, తన జనులను రక్షించడానికి ఆయన బయలుదేరుతూ ఉన్నాడు.
ఆ విధంగా ఆ విషయము తెలిసిన తర్వాత హబక్కూకు చాలా స్వాంతన పొందుకున్నాడు. అతడు ఉపశమనం పొందుకున్నాడు. అతడికి ఒక నిరీక్షణ వచ్చింది. అందుకే అతడు తన ప్రార్థనలో చివరగా తన అద్భుతమైనటువంటి నిరీక్షణను కనపరుస్తూ ఉన్నాడు. అతడు చెప్తున్నాడు చివరగా, నేను కనిపెట్టవలసి ఉన్నది. అయితే నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, అంటే అంజూరపు చెట్లు పూయకున్నా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివ చెట్లు కాపు లేక ఉండినా, చేనిలోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను అని చెప్తూ ఉన్నాడు. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. అదేవిధంగా అతడు చెప్పేది ఏమంటే, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును అని చెప్తూ ఉన్నాడు. మనం కూడా అలాంటి విశ్వాసాన్ని ఇప్పుడు చూపించాలి. ఒకవేళ మన పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయేమో, మనకు కూడా ఇతనేమో ఇక్కడ ఆనాటి కాల పరిస్థితులను బట్టి అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు, ఒలివ చెట్లు అని చెప్పాడు. మరి మన పరిస్థితులు ఏంటంటే, మనకు బ్యాంకులో క్యాష్ లేకపోవచ్చు, లేకపోతే మనకు వెనకాల ఆస్తులు లేకపోవచ్చు, లేకపోతే మనకు కుటుంబంలో సంతోషం లేకపోవచ్చు, ఇంట్లో కిచెన్లో వండుకోవడానికి పదార్థాలు ఏమీ లేకపోవచ్చు, తినడానికి ఆహారం లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా మనము యెహోవా యందు ఆనందించే స్థితిలో మనం ఉండాలి. ఆయన మన రక్షణకర్త అయిన ఆ దేవుని యందు మనము సంతోషించే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన మనకు బలమై ఉన్నాడు. ఆయన మన కాళ్లను లేడి కాళ్ళ వలె చేస్తాడట. అంటే లేడి కాళ్లను మనము అర్థం చేసుకున్నట్లయితే లేడి కాళ్ళలో ఎంతో బలం ఉంటుంది. ఆ బలముతో అవి ఎంతో వేగంగా పరిగెత్తగలవు. ఒక్కసారి దూకాయంటే అది అత్యంత దూరము దూకగలవు. ఆ విధమైనటువంటి శక్తి వాటి కాళ్ళకున్నది. వాటి కాళ్ళ ఆ చివర గిట్టలు చాలా బలంగా ఉంటాయి. మరి ఫ్రంట్ లెగ్స్ ఉంటాయి కదా, ఆ లెగ్స్ వాటిల్లో డైరెక్షన్ మార్చుకునేటువంటి గొప్ప శక్తి ఉంటుందట. అంతేకాదు వాటిలో అంటే ఈ లేడీ అనేటువంటి జంతువుకి నావిగేషన్ అనేది వాటిల్లో నిక్షిప్తమై ఉంటుందంట. అది కూడా మ్యాగ్నెటిక్ నావిగేషన్ అనేది ఏర్పాటై ఉంటుందంట. అంటే అయస్కాంత శక్తి కలిగినటువంటి ఆ నావిగేషన్ అంటే దిశ నిర్దేశనం చేసుకునేటువంటి శక్తి వాటికి ఉన్నది. అందువలననే అవి ఒక్కసారిగా ఏ చిన్న శబ్దమైనా లేకపోతే శత్రువుకు సంబంధించిన ఏ ఇండికేషన్ వాటికి వచ్చినా వాసనను కూడా పసిగట్టినా కూడా అవి వెంటనే పరిగెత్తుతాయి, వేగంగా పరిగెత్తి తమను తాము రక్షించుకుంటాయి. అదేవిధంగా దేవుడు కూడా మనకు అలాంటి శక్తిని, అంటే మనకు వివేకము గల ఆత్మనిస్తాడు. మనము సమస్తము గ్రహించగలము. అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు మన సమస్యను ఏ విధంగా అధిగమించాలో అలాంటి శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆ వివేకాన్ని మనకిస్తాడు. జ్ఞానం గల ఆత్మను ఆయన మనలో ఉంచుతాడు. కాబట్టి మనము అలాంటి జ్ఞానంతో దేవుని ముందుకు సాగగలుగుతాము. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా దేవునితో సహవాసం చేయాలి. ప్రవక్త ఏ విధంగా దేవునితో మరి మాట్లాడుతూ దేవుని యొక్క కృపను పొందుకుంటున్నాడో, దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటున్నాడో, దేవుని నుంచి జవాబులు ఏ విధంగా పొందుకుంటున్నాడో, ఆ విధంగా మనం దేవునితో సహవాసం చేసినట్లయితే ఆయన మనకు కూడా జవాబిస్తాడు. మనల్ని సరైన రీతిలో నడుచుకోవడానికి దిశ నిర్దేశనం చేస్తాడు. మనకు సమస్తమైనటువంటి జ్ఞానమును ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మనము ఉన్నత స్థలముల మీద నడవగలుగుతాము. అంటే ఉన్నత స్థలములు ఎంత ఉన్నతమైనా అవి చాలా కష్టమైనవిగా ఉంటుంది, కష్టతరంగా ఉంటుంది. ఆ నడవడం అనేది ఎంతో కష్టతరమైనటువంటి విషయం. అందరూ అక్కడ నడవలేరు. అయితే మనకు దేవుడిచ్చే జ్ఞానమును బట్టి ఉన్నత స్థలముల మీద మనం నడవగలం. ఒక ఉన్నత స్థితిని మనం పొందుకోవాలంటే, ఒక ప్రమోషన్ పొందుకోవాలన్నా, ఒక ఉన్నతమైన స్థాయికి మనం ఎదగాలన్నా, ఒక మెడిసిన్ చదవాలన్నా, ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నా ఎంత గొప్పగా మనము శ్రమించాలో మనకు తెలుసు కదా. అలాంటి శ్రమ మరి శ్రమ మనం చేయాలి అంటే మనకు కావాల్సినటువంటి జ్ఞానము దేవుడే అనుగ్రహిస్తాడు. మరి ఎవరైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరైనా సరే వారికి ఆ చదువుల విషయంలో అయినా జ్ఞానం కొరకు, మరి ఉద్యోగ అన్వేషణలో జ్ఞానం కొరకు, మరి ఉన్నత స్థలముల కొరకు, ఉన్నత స్థాయికి చేరుకోవడానికి వారు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు ఆ గొప్ప జ్ఞానం ఇవ్వాలని, లేడీకి ఇచ్చినటువంటి జ్ఞానము దేవుడు ఇవ్వాలని, ఆయన మరి మన కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేయాలని, మరి ఉన్నత స్థలముల మీద ఆయన మనల్ని నడవజేయాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి మన బలహీనతలో తన బలమును మనకిస్తాడు. తన కృపను బట్టి మనకు ఆయన తన నడుపుదలను చూపిస్తాడు. ఆయన బలము, ఆయన యొక్క నడుపుదల మనలను మనము ఆయన నుంచి పొందుకున్నట్లయితే మనము నిత్యము ఎంతో ధైర్యంతో కాన్ఫిడెంట్గా ముందుకు సాగవచ్చు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో మేము భయంకరమైనటువంటి పరిస్థితులలో జీవిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి మాకున్నటువంటి సమస్యలు ఎలాంటివో మీరు ఎరిగినటువంటి దేవుడు అంటున్నారు తండ్రి. మేము అడిగినను అడగకపోయినను, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలను శక్తి కలిగినటువంటి దేవుడు మీరు. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాం. మాకున్న సమస్యలన్నీ కూడా మీరు నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి మా ప్రభా, నీ యొక్క గైడెన్స్ కొరకు మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాము తండ్రి. మాకు సహాయం చేయండి తండ్రి. మేము నీ సన్నిధిలో మరి ప్రార్థిస్తూ మరి నిన్ను ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉంటాము. మాకున్నటువంటి అనుమానాలు తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాము. అయితే మరి నీవు మాకు జవాబు ఇచ్చే వరకు కూడా మేము ఓపికగా ఎదురు చూడని స్థితిలో మేము ఉంటున్నామేమో. దయ ఉంచి మమ్మల్ని క్షమించుము తండ్రి. ప్రభా నాయన, మాకు కావాల్సినటువంటి అలాంటి ఓపికను అనుగ్రహించండి, నిరీక్షణను అనుగ్రహించండి. నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయండి తండ్రి. నీ సన్నిధిలో అత్యధిక సమయం గడపడానికి మాకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతో బిజీ లైఫ్ మాకున్నప్పటికీ కూడా నీ కొరకైతే మేము ప్రతి సమయాన్ని కేటాయించుకొని ప్రత్యేకించుకొని తండ్రి మేము నీ కొరకు జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, నీకు వందనములు తండ్రి. ఇదిగో ప్రభా, నీవు మాకిచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు వందనములు తండ్రి. మా కాళ్లను నీవు లేడి కాళ్ళ వలె చేస్తున్నందుకు నీకు వందనములు. ఉన్నత స్థలముల మీద మమ్మల్ని నడవజేస్తున్నందుకు వందనములు. అవును ప్రభా, ఉన్నత స్థలములు అంటే ఎంతో ఉన్నతమైన మరి గొప్ప స్థలములు. అయితే అవన్నీ కూడా ఎంతో కష్టతరమైనవే ఉంటాయి. ఆ కష్టతరమైనటువంటి ఆ స్థలములలో మేము నడిచేటప్పుడు తండ్రి, నీవు మమ్మలను లేడి కాళ్ళ వలె మా కాళ్లకు బలంనిచ్చి మాకు కావలసినటువంటి ఆ లేడికి ఏ విధమైనటువంటి నడిపింపును ఇస్తున్నావో ఆ విధమైనటువంటి నడిపింపునిచ్చి నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించుము మా తండ్రి దేవా. మా జీవితాలలోనైనా మేము మా అపరాధములను క్షమించుము. ఇతరులు మాడలా చేసిన అపరాధములను క్షమించులాగున మాకు సహాయం చేయము తండ్రి. మేము క్షమిస్తున్నాం తండ్రి, నీకు వందనములు తండ్రి. ఈ ఉదయకాలంన మాకు తోడైండుము. మా పనులలో మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించుము. నీ మహిమార్థం మేము జీవించడానికి సహాయం చేయము తండ్రి. తండ్రి ప్రభా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులను దీవించి వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి ప్రభా, వారికి కూడా నాయన వారు ఉన్నతమైన స్థలములలో నడవాలంటే వారికి కావాల్సిన జ్ఞానం ఎంతో అవసరం తండ్రి. ప్రభా, ఉన్నతమైన చదువులు చదవడానికి ఎంతో శ్రమించాలి ప్రభా. ఆ శ్రమలో వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నములు సఫలం చేయండి తండ్రి. మా ప్రభా నాయన, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులను దీవించండి. ఎంతో మరి దిగులుగా, కృంగుదలతో, నిరాశతో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలను మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగములు దయచేయండి తండ్రి. వారి ఎదుట అనేకమైన నూతన మార్గములను తెరవజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచము తండ్రి. ముఖ్యంగా ప్రభా, మరి హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారిని, ఐసీలో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి ప్రభా. మరి అనేక సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని, మరి అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడున్న పరిస్థితులలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, మరి యెరూషలేమును దీవించండి. ఆ నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహించి లేవనెత్తుము తండ్రి. దేవా, కృంగిన వారిని లేవనెత్తండి. నిరాశలో నిస్పృహలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని దయతో కనికరించండి, సహాయం అనుగ్రహించండి తండ్రి. దేవా మా ప్రభా, మా దేశంను దీవించండి ప్రభా. మా దేశంను, రాష్ట్రమును దీవించండి. పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం తండ్రి. పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా తండ్రి, క్రైస్తవులపైన జరుగుతున్నటువంటి హింసాకాండను కూడా మీరు చూస్తున్నారు దేవా. దయ ఉంచండి ప్రభా. ప్రతి పరిస్థితిని మీరు కంట్రోల్ చేయమని, మీ కంట్రోల్లోనికి తీసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణలోనికి రాగలుగులాగిన సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. సేవకులను ఆశీర్వదించండి. వారి సేవను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.